నమస్కారం అండి. చాలా thanks నేను ప్రెస్ మీట్ పిలవగానే వచ్చినందుకు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, మీరు కూడా ఈ మధ్య టీవీ న్యూస్లోనూ లేదంటే పేపర్ న్యూస్లోనూ చూస్తూ ఉంటారు. నేను ఏదో జైలుకి వెళ్ళి వివేకానంద రెడ్డి గారి కేసులో అప్రూవ్ అయిన దస్తగిరిని బెదిరించినట్లు, ఏదో ఇరవై కోట్లు డబ్బులు ఇచ్చి ఏదో ఆఫర్ చేసినట్లు మాట్లాడుతున్నారు. దీని మీద కొంచెం క్లారిటీ ఇద్దామని మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. అసలు ఫస్ట్లో అసలు దీని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్ అనుకున్నాను, ఎందుకంటే అంత అర్థం లేని ఆరోపణలు అవి. మెడికల్ క్యాంపు ఎప్పుడో రెండు మూడు నెలల ముందు ప్రీ షెడ్యూల్ అయిన క్యాంప్ అది. నేను ఒక్కడనే పోలేదు, నాతో పాటు చాలామంది డాక్టర్లు పోయినారు మెడికల్ క్యాంప్కి. మెడికల్ క్యాంప్ ఎంటర్ అయినప్పటి నుంచి సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ గారు, పది మంది జైలర్సు, నాతో పాటు డాక్టర్స్ అందరం లోపలికి పోయినాము, హాస్పిటల్లో కూర్చున్నాము. పేషెంట్లు వచ్చారు. ఎవరికైతే లివర్ సమస్యలు ఉన్నాయో లేదంటే హెపటైటిస్ బి సమస్యలు ఉన్నాయో, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నాయో వాళ్ళని చూసినాము. ఆ తర్వాత అందరం బయటకు వచ్చినాము. దాన్ని ఆ మెడికల్ క్యాంప్ పోయిన దాన్ని పట్టుకొని దాన్ని చుట్టూ ఒక పెద్ద స్టోరీ అల్లి అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారు. ఒకటే అంటే బుద్ధున్నోడు ఎవడైనా ఒక మొత్తం మన జైలు మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి, ఎవరికైనా తెలుస్తుంది. చుట్టూ పది మంది పోలీస్ ఆఫీసర్లు ఉంటారు. అంత సెక్యూరిటీ మధ్యలో సీసీ కెమెరాల మధ్యలో ఎవరికైనా కొద్దిగా ఐక్యూ టెన్ పర్సెంట్ ఉన్నోడైనా పోయి వాడిని బెదిరిస్తే అది రెడ్ హ్యాండెడ్గా నీకు దొరికిపోయినట్టు కదా. వాడు ఇమీడియట్గా కంప్లైంట్ చేస్తే ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసుకుంటారు. Literally they can arrest me. ఇంకా కేసులో ఇంకేం చేయాల్సిన పని కూడా లేదు వాళ్ళు. నేను పోయిన డేట్ కూడా కరెక్ట్ కనీసం గుర్తులేదు వాళ్ళకి, పేపర్లో ఏదేదో రాసినారు, డేట్ కూడా తప్పు రాసినారు. ఆ పోయిన డేట్ అప్పటి నుంచి వాడు నిజంగానే బెదిరించింటే ఆ వ్యక్తి ఏం చేయాలి? దస్తగిరి అనే వ్యక్తి ఆ జైల్లో అధికారులకు కంప్లైంట్ చేయాలి. సరే, జైలు అధికారి మీద నమ్మకం లేదనుకున్నాము. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీస్ రెండు వారాలకు మూడు వారాలకు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పోతుంటారు, వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. చేయలే. అన్నిటికంటే మోస్ట్ సేఫెస్ట్ ఈజియెస్ట్ ఆయనకి జైల్లో నుంచి ఒక పది సార్లు ఐదు నుంచి పది సార్లు బయటికి వేయింటాడు వాయిదాలకి, జడ్జిల దగ్గరికి. జడ్జిల దగ్గర పోయినప్పుడు జడ్జిల దగ్గర పోయినప్పుడు నిజంగానే బెదిరించుంటే, అయ్యా ఇట్లా నన్ను బెదిరించినారు అని ఒక్క మాట నింటే సాక్ష్యాలతో నేను పట్టుబడేవాడిని కదా. అవన్నీ ఏం చెప్పలే. మూడు నెలలు ఆగి మూడు నెలల తర్వాత వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాడు. మీడియా ముందు మాట్లాడితే ఏం ఉపయోగం ఉంటుంది దానికి? నిజంగానే బెదిరించుండి దాన్ని దాన్ని you want to take a action on that, has to complaint jail authorities complaint చేయాలి, లేదంటే జడ్జిలు కంప్లైంట్ చేయాలి. ఎంత క్రిమినల్ మైండెడ్ ఫెలో అంటే ఇతను మూడు నెలలు ఆగి ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ ఉండవు అని తెలుసుకొని ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ అయిపోయిన తర్వాత వచ్చి కంప్లైంట్ చేయడం మొదలుపెట్టినాడు. ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోని నాకు తెలిసి ఎవరు చూసిండరు. ఈ ఆహా.
మీ దగ్గర కాదు.
ఈ ఈ అంటే ఈ మొత్తం స్టోరీ అల్లడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా నాన్నది బెయిల్ అప్లికేషన్ హైకోర్టులో నడుస్తుంది. ఆ బెయిల్ అప్లికేషన్ రిజెక్ట్ చేయాలా, రిజెక్ట్ చేయాలంటే కారణాలు లేవు, ఒక కొత్త కారణం సృష్టించాలా. ఈ మెడికల్ క్యాంపు పోయింది దాన్ని పట్టుకొని దాని చుట్టూ పెద్ద స్టోరీ అల్లి దాన్ని లింక్ చేస్తా, దానికి ఈమె ఈయన స్టోరీ అల్లడము, నర్రెడ్డి సునీత దానికి సపోర్టింగ్గా అఫిడవిట్ వేయడము హైకోర్టులో, మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లో మళ్ళీ అదే ప్రస్తావన, అప్రూవల్ని బెదిరిస్తున్నారు, అప్రూవల్ని బెదిరిస్తున్నారని. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఎవరు డైరెక్షన్లో ఎవరు నడుస్తున్నారు, ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది.
డే వన్ నుంచి వీళ్ళు బాగున్నారు.
ఈ సిచ్యువేషను, ఈ స్టోరీలు కల్పన అనేది ఇప్పుడు జరిగింది కాదు. కేసు స్టార్ట్ అయినప్పటి నుంచి, ఆయన అప్రూవల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ స్టోరీలన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈ సునీత, నర్రెడ్డి సునీత, ఈ దస్తగిరి ఎంత క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళకి ఎంత అండర్స్టాండింగ్ ఉందానికి వంద ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కేసులో. ఒకటి, దస్తగిరి డైరెక్ట్గా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు చివరి వారంలో డైరెక్ట్గా ఫస్ట్ సిబిఐ వాళ్ళకి చెప్పాడు, నేను మర్డర్ చేసిన, కత్తి తీసుకున్న నరికినాను, గొడ్డలు తీసుకుని నరికినాను, నాతో పాటు ఈ ముగ్గురు నరికినారు, నేను జడ్జి ముందు చెప్తా అని చెప్పి జడ్జి ముందు కూడా స్టేట్మెంట్ ఇచ్చినాడు. అప్పటి నుంచి ఆయనకు యాంటిసిపేటరీ బెయిల్ మూడు నెలల తర్వాత వచ్చింది. అంతవరకు అసలు అరెస్ట్ చేయలే. అరెస్ట్ చేయకపోవడం ఒక సంగతి, దాన్ని సునీత క్వశ్చన్ చేయదు, మాకేం ఇబ్బంది లేదు, మా నాన్న చంపినోడు బయట హ్యాపీగా తిరుగుతున్నా మాకేం సంబంధం లేదు, ఏం ప్రాబ్లం లేదు, that fellow is my friend, ఆయన అసలు ఏం అరెస్ట్ చేయొద్దండి, ఏం అరెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు అని కూడా మాట్లాడుతుందామా.
ఆ బెయిల్కి అబ్జెక్షన్ లేదు.
ఆ బెయిల్ అప్లికేషన్ అబ్జెక్ట్ చేయాల. ఆ తర్వాత ఏం జరిగిందంటే అప్రూవల్గా మారడం ఒకటి, అదొకటి మన ఇండియన్ జ్యుడిషియరీ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది. ఒక వ్యక్తి ఎప్పుడు అప్రూవల్గా మారుతాడు? అతనికి మనం చేసిన తప్పుకి పక్షపాత పడి మారుతాడు. దీని సిచ్యువేషన్ ఏంటంటే, ముందే ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేస్తాడు. యాంటిసిపేటరీ అప్రూవల్ బెయిల్కి అప్లై చేసిన వెంటనే వీళ్ళు సిబిఐ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పరు బెయిల్కి, అలాగే సునీత కూడా అబ్జెక్షన్ చెప్పదు. అబ్జెక్షన్ చెప్ చెప్పరు, ఆయనకి బెయిల్ వస్తుంది. బెయిల్ బెయిల్ వచ్చిన వెంటనే ఆయన అప్రూవల్గా మార్చేస్తారు. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళ ఒప్పందం అనమాట, నిన్ను యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తాము, నీకేం కాదు, నువ్వు బయటే ఉంటావు, నువ్వు అప్రూవల్గా మారేసి వీళ్ళందరి మీద చెప్పేసేయని. ఇంత ఘోరంగా సునీత అండ్ దస్తగిరి కొల్లైడ్ అవుతున్నారంటే అసలు ఎంత దారుణం అనుకోవాలి అసలు.
Three not six.
Three not six petition.
అదే ఇంకొకటి ఏంటంటే అసలు దస్తగిరి సునీత ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందని దానికి ఇంకొక పెద్ద ఉదాహరణ. అప్రూవల్గా ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ముందు యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడము, ఆ తర్వాత అప్రూవల్గా మారుతా అని సిబిఐకి లెటర్ రాయడము, ఆ లెటర్ రాసిన వెంటనే నెక్స్ట్ డేనే మాకు దస్తగిరి అప్రూవల్గా మారడానికి అబ్జెక్షన్ లేదు అని సిబిఐ చెప్పడము. అసలు అప్రూవల్ వాడు యాంటిసిపేటరీ బెయిల్లో ఏం చేసినా అంటే ఆగస్టులోనే చెప్పినా నేను మర్డర్ చేసినా అని. యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసిన దాంట్లో అసలు నాకు సంబంధమే లేదు కేసు మీద, కేసుతో నేను ఏ తప్పు చేయలేదు అని యాంటిసిపేటరీ బెయిల్లో రాసినాడు. రాస్తే సునీత కనీసం ఇది కాదు, ఆయన ఆల్రెడీ ముందే మర్డర్ చేసినాడు ఒప్పుకున్నాడు అని ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు ఆమెను, ఒక్క క్వశ్చన్ అడగలేదు. ఇంకా అప్రూవల్గా మారిందని ఇదంతా తప్పు, మేము అప్రూవల్ మారడం it's not a correct thing అని చెప్పి మేము బెయిల్ సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్లికేషన్ ఇస్తే సుప్రీంకోర్టు జడ్జి క్లియర్గా చెప్పినాడు, ఎస్ ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదు, but you are not the correct person, correct person వస్తే, కాంపిటెంట్ పర్సన్ వస్తే we will take up the case అన్నారు. Who is the competent person? ఎవరు వేయాలంటే ఇద్దరు సునీత వేయాలి, లేదంటే వాళ్ళ మదర్ వేయాలి. వాళ్ళు అసలు అసలు క్వశ్చనే చేయరు, అప్రూవల్ అయిన విధానాన్ని క్వశ్చన్ చేయరు, అసలు దస్తగిరిని ఎందుకు అరెస్ట్ చేయలేదో క్వశ్చన్ చేయరు. దస్తగిరి బయట తిరుగుతా అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఈ స్టా ఈ స్టోరీ డ్రామాలన్నీ ఎప్పుడు మొదలవుతాయంటే బెయిల్ జైలు దస్తగిరి వచ్చి మీడియా ముందు స్టోరీలు క్రియేట్ చేయడము, మీడియాలో మాట్లాడడం ఎప్పుడంటే మా నాన్న బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా లేదంటే బాస్కెట్ అంకుల్ బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా స్టార్ట్ చేస్తాడు.
నాన్న
మూడు రోజులు నాలుగు రోజులు ముందు స్టార్ట్ చేస్తాడు. అది కంటిన్యూ అవుతుంటే బెయిల్ అయిపోయినంత వరకు స్టోరీలు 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 ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అంతే. అది బెయిల్ అప్లికేషన్ అయిపోతేనే మళ్ళీ అందరూ సైలెంట్ అయిపోతారు. ఒక నాలుగు నెలలు ఆరు నెలలు ఎనిమిది నెలలు సైలెంట్. మళ్ళీ ఎప్పుడు వస్తారంటే సేమ్ మళ్ళీ స్టోరీలు. అసలు ఈ బుద్ధున్నోడు ఎవడైనా జైల్లోకి పోయి జైల్లో ఉన్న బ్యారెక్లోకి పోయి ఎవరినైనా ఖైదీని కలవడం అనేది ఎక్కడైనా పాసిబుల్ అసలు? అది నాకు ఆ జైలు శాఖ ఎవరు మినిస్టర్ వాళ్ళ వల్ల కూడా కాదనుకుంటా. ఇంతమంది సెక్యూరిటీ మధ్యలో సీసీటీవీ మీటర్లో నేను పోయి దస్తగిరిని బెదిరించినా అంటే వాడు ఏం కంప్లైంట్ చేయలేదు, పోలీసులు కంప్లైంట్ చేయలేదు, జడ్జిలు పోతాడు, పదిసార్లు జడ్జిని కలిసినాడు, వాడు ఎందుకు కంప్లైంట్ చేయలేదు జడ్జిలకి? మూడు నెలల తర్వాత నిదానంగా బయటకు వచ్చి మీ బెయిల్ అప్లికేషన్ వేస్తే దస్తగిరి బెయిల్ లేట్ అవుతుందని వాళ్ళ భార్యతో మాట్లాడిస్తాడు. ఆ తర్వాత దస్తగిరి వచ్చి మాట్లాడతాడు. వేసి మాట్లాడిన వెంటనే నెక్స్ట్ రోజు సుప్రీం హైకోర్టులో ఈమె అఫిడవిట్ వేస్తుంది, ఇట్లా అప్రూవల్ని బెదిరిస్తున్నాడు, శంకరెడ్డి కొడుకు బెదిరిస్తున్నాడు. అంత చిల్లర డ్రామాలు వేస్తున్నారంటే అంత డ్రామాలు వేస్తున్నారు.
ఇంత క్రిమినల్ మెడిసిన్లో అప్రూవల్గా మార్చుకున్నారు.
అసలు ఇంత క్రిమినల్లీ మైండెడ్ ఫెలో నా నా ఒక్క దాంట్లో అంటే నేను షాక్ అయినా, నాతో పాటు వచ్చిన డాక్టర్లు షాక్ అయినారు, జైలు అధికారులు షాక్ అయినారు, అందరు ఏంది సమయుడు ఇట్లా మాట్లాడుతున్నారని. ఇంత చిన్న విషయంలోనే ఇంత బలంటంగా వాడు అబద్ధాలు చెప్తా అంటే ఇంకా అప్రూవల్ దాంట్లో ఎంత అబద్ధాలు చెప్పినాడో మీ ఊరికే వదిలేస్తున్నా.
వాడికి యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చి, లేదు నాన్న మేము చెప్పిన స్టోరీ ప్రకారం చెప్పండి, వాళ్ళు నలుగురు పేర్లు చెప్పండి, వాళ్ళ పేర్లు చెప్తేనే చాలు, నీకు యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తాం, నిన్ను అరెస్ట్ చేయము, నీకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాము, నిన్ను హీరోగా చూస్తాము, నీకు పది మంది సెక్యూరిటీ ప్రొవైడ్ చేసేట్టు చూస్తాము, నువ్వు యాడికి పోయినా మేమే చూసుకుంటాం అన్నీ చెప్పి వాడితో అప్రూవల్గా మారిపిచ్చి వాడితో స్టేట్మెంట్లు ఇప్పించి, అదే దస్తగిరితో వాడు ఏదో పెద్ద సినిమా హీరో అయినట్టు రోజు మీడియాలో స్టేట్మెంట్లు, ఆయన ఆయన ఇంకా మీడియా ముందు మాట్లాడేటప్పుడేమో అందరినీ తిడతాడు, చీఫ్ మినిస్టర్ దగ్గర సార్ దగ్గర నుంచి అందరినీ తిడతాడు. సునీత దగ్గర సునీత మేడం, రాజశేఖర రెడ్డి సారు వాళ్ళు చాలా మంచులు, చాలా విధేయులు, చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు మమ్మల్ని ఏమీ అనలేదు, మేము వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాం. ఈమె కూడా సేమ్ రెసిప్రోకల్ జడ్జ్ అంటే నీ నా కామెంట్స్ కాదు ఇది, just comments made by high court judge.
ఈ జడ
అంటే పేరు చెప్పడం బాగోదు కాబట్టి మేము బెయిల్ అప్లికేషన్ వేసినప్పుడు నాతో పాటు మీ ఏ నాన్నతో పాటు ఏ టూ ఏ త్రీ కూడా బెయిల్ అప్లికేషన్ వేసినారు. ఇది అందరూ ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాల్సింది. మా బెయిల్ అప్లికేషన్లో మాత్రమే ఇంప్లీడ్ అయింది సునీత, నరెడ్డి సునీత. బెయిల్ ఇయ్యద్దు అని చెప్పేసి ఒక సీనియర్ అడ్వకేట్ని హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి అడ్వకేట్లు తెప్పించి మాట్లాడిస్తారు. అదే A two A three bail application అంటే నిజంగా మర్డర్ చేసిన వాళ్ళని, వాళ్ళ నాన్నని కొట్టినోడిని, తన్నినోడిని, ఎక్కడంటే అక్కడ తన్నినోడిని బెయిల్ అప్లికేషన్ ఇంప్లీట్ చేయాలి. జడ్జి వాజ్ షాక్డ్, ఏంది మా ఇది, వీళ్ళ అప్లికేషన్ దాంట్లో ఎందుకు ఇంప్లీడ్ అవుతున్నావు, వీళ్ళ దాంట్లో ఇంప్లీడ్ అంటే నెక్స్ట్ రోజు భయపడి ఇద్దరు ఏ టూ ఏ త్రీకి ఇంప్లీడ్ అప్లికేషన్ వేసింది. అప్పటి నుంచి అంతవరకు వాళ్ళకి ఏం అబ్జెక్షన్ లేదు, ఏ వన్తో సంబంధం లేదు, ఏ టూతో సంబంధం లేదు, ఏ త్రీతో సంబంధం లేదు, ఏ ఫోర్కి అయితే వాళ్ళే యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చి బయట కూర్చోపెడుతుంది. ఇప్పుడు వచ్చి కొత్తగా మళ్ళీ డ్రామాలు.
ఇన్వెస్టిగేషన్.